బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ సింగ్ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు భగ్గుమన్నారు. బీజేపీ తీరును నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి చౌరస్తాలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్రమోదీ, హోంమంత్రి అమిత్ షా, తన్వీర్ సింగ్ల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా S T finance development corporation chairman Kotnaka Tirupati, P C C ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, పట్టణాధ్యక్షుడు తుమ్మల నరేష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత మాట్లాడుతూ రాహుల్ గాంధీని హత్య చేస్తానని హెచ్చరించడాన్ని ఖండించారు. దేశం కోసం, ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం రాహుల్ గాంధీ చరిత్ర అని గుర్తు చేశారు. తన్వీర్ సింగ్ వ్యాఖ్యలను బీజేపీ అగ్రనేతలు ఆక్షేపించకపోవడం దారుణమని వ్యాఖ్యానించారు. బీజేపీ దేశంలోని ప్రజలను మతం పేరుతో విభజించే కుట్రకు పాల్పడుతుందని విమర్శించారు. దేశ సమైక్యత కోసం రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తే అఖండ ప్రజలు అండగా నిలవడాన్ని బీజేపీ జీర్ణించుకోలేకపోతుందని అన్నారు. బీజేపీ విధానాలను మార్చుకుని కులం, మతం పేరిట రాజకీయాలు చేయవద్దని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మోడీ మోడీ అమిత్ షా రాజీనామా చేయాలి.
రైట్, అది అది
బీజేపీ బీజేపీ మోడీ మోడీ నరేంద్ర మోడీ బీజేపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, వైఖరి, వైఖరి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా శిక్షించాలి, శిక్షించాలి.
భారతదేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం కొనసాగుతుందో, ఇక్కడ బహిర్గతంగా ప్రతిపక్ష నాయకుడైన గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారిని బహిర్గతంగానే బయటికి వస్తే చంపేస్తామనే అహంకార ధోరణితో ఈరోజు ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఈ వాక్యాలు చేసిండు కాబట్టి ఆయనను వెంటనే అరెస్ట్ చేసి ఈ ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ తరఫున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మోడీ ప్రభుత్వానికి. గతంలో చాలా సంఘటనలు కూడా చాలా నాయకులు మొన్నటికి మొన్న చూస్తే మధ్యప్రదేశ్లో శుక్లా అనే వ్యక్తి ఒక ఆదివాసీ యువకుడికి పైన మూత్ర విసర్జన చేసి అక్కడ అవమానపరచడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏదైతే రైతులు ధర్నా చేసే సంఘటనలో ఒక బీజేపీ నాయకుడు వాళ్ళను రైతులను అందరినీ కూడా యాక్సిడెంట్ లో చంపడం జరిగింది. ఇంకొక విషయం, బ్రిజ్ భూషణ్ సింగ్ ఎవరైతే రెగ్యులర్ ఉన్నారో రెగ్యులర్ మహిళలను కూడా వాళ్ళు అనేక విధాల అరెస్ట్మెంట్ చేసి ఈ రోజు ఈ ఈ సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కేవలం బీజేపీకి సంబంధించిన వాళ్ళని ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో మాకు ఎవరికి కూడా ఇక్కడ మాకు ఎటువంటి స్వేచ్ఛ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బిడ్డ మోడీ గారు ఒకటే మీరు గ్రహించండి, ప్రజలంతా ఏకమయ్యి ముందొచ్చే ప్రభుత్వాలను ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, మీరు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కావున దీన్ని చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారో ఆయనను వెంటనే అరెస్టు చేసి ఆయనను జైల్లో పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
పార్లమెంటు ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అయినటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని బీజేపీ గూండాలు, మరి తన్వీర్ సింగ్ మరియు కొంతమంది గూండాలు ఒక రౌడీ షీటర్ ఒక అని చెప్పి సంబోధిస్తూ ఉగ్రవాది అని చెప్పి సంబోధించడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. అరే రౌడీ మూకల్లారా, ఈ దేశం కోసం, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏదన్నా ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఉన్నదా ఈ దేశంలో అంటే అది కేవలం రాహుల్ గాంధీ గారి కుటుంబం మాత్రమే. వారి నాన్నగారైన స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి మరియు రా రాజీవ్ గాంధీ గారు, వారి నానమ్మైనటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రజల కోసం, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఒక గూండాలు విమర్శిస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? మోడీ గారు, అమిత్ షా మీకు సిగ్గున్నా అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గాంధీని చంపిన గాడ్సే గాడ్సే వారసులైనటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడ ఉంది అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో మీరు కులాల పేరిట, మతాల పేరిట ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చీల్చి విభజించి పాలిస్తున్న సందర్భంలో మరి కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి కులాలకు, మతాలకు ప్రజలందరినీ కలిసి మేమున్నాము, కాంగ్రెస్ పార్టీ ఉంది మీ వెంట, మీరు అధైర్యపడద్దని అందరినీ ఏకం చేస్తున్న సందర్భంలో మరి వచ్చిన ఆ ప్రజ ప్రజల్ని చూసి, వారికి వచ్చిన సానుభూతిని చూసి జీర్ణించుకోలేని ఇవాళ బీజేపీ మోడీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేస్తుంది. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, కాంగ్రెస్ తలుచుకుంటే మీరు రోడ్ల మీద తిరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ వారి కుటుంబానికి ప్రాణాలైనా అర్పించే క్యాడర్ ఉన్నది, మేము అందరం ఉన్నాం. వారిని మా నాయకుడిని ఒక మాట అన్నా మిమ్మల్ని ఎక్కడికక్కడ బాధ పెడతాం, మీ నాలుకలు కోస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అరే ఖబర్దార్ గుండలారా, ఈ రోజు తొంభై పర్సెంట్ ఉన్న బలుగు బడుగు బలహీన వర్గాలు మరి మైనార్టీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే మీరు కేవలం పది పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాల కోసం, వారి ఆధిపత్యం కోసం, వారి కొన్ని వందల కంపెనీలు ఈ రోజు ఈ దేశాన్ని మరి ఇండస్ట్రీల పేరిట దోచుకుంటుంటే వారి కోసం మీరు కేవలం పాలన కొనసాగిస్తున్నారు. ఖబర్దార్ బడుగు బలహీనాల కోసం, బల బలహీన వర్గాల కోసం ఆలోచించే కాంగ్రెస్ పార్టీ కోసం మీరు ఏమాత్రం టార్గెట్ చేసి మాట్లాడినా ప్రజలే మిమ్మల్ని పాత్ర పెడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మరొక మారు ఇది రిపీట్ అయితే మాత్రం బీజేపీ శ్రేణులు తరిమి కొడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, మన దేశ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారిని మరి మాజీ ఎమ్మెల్యే ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ మరి సింగ్ ఏదైతే మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఏదైతే ఈ దేశం కోసం మన ఈ ఈ ప్రజల కోసం మరి ఈ మన మన ఏదైతే రాహుల్ గాంధీ గారి మా నాన్నగారు అయితేమి, అదైతే అదేవిధంగా వాళ్ళ నాన్నమ్మ అయితే మరి దేశ ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం నుంచి వచ్చినటువంటి మరి వారిని ఈరోజు మరి నరికేస్తాం, చంపేస్తామని మరి బహిరంగంగా చెప్పినప్పటికీ కూడా మరి ఈ దేశ ప్రధాని మోడీ గారు, అదేవిధంగా హోంమంత్రి గారు మరి ఇలాంటి చర్యలు తీసుకోవడం చాలా సిగ్గుచేటు. వెంటనే ఏదైతే మా ఏఐసిసి పిలుపు మేరకు, అదేవిధంగా మా టీపీసీసీ పిలుపు మేరకు, ముఖ్యంగా మా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సారావు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు సురేఖ గారి పిలుపు మేరకు ఈరోజు మోడీ గారిది, అదేవిధంగా అమిత్ షా గారిది, అదేవిధంగా తన్వీర్ సింగ్ గారి దిష్టిబొమ్మలు తగలడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం మరి ఆత్మార్పణ చేసుకున్న మన ఏదైతే ఆత్మాహుతి దాడిలో మరి మీరు చేసినటువంటి ఆత్మాహుతి దాడిలో చంపి చంపబడ్డటువంటి ఏదైతే రాహుల్ గాంధీ గారి తండ్రి గారు అయితే ఏమి, నాన్నమ్మ గారు అయితే ఈ దేశం కోసం చనిపోయిన మీకు గుర్తులని చెప్పి అడగడం జరుగుతుంది. ఈ స్వాతంత్రం తెచ్చిన, ఈ దేశం కోసం స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు మరి స్వాతంత్రం వచ్చినప్పుడు మీ పార్టీ ఎక్కడుందో మీరు గమనించుకోవాలి. ఏదైతే ఈ ఈ దేశంలో జరుగుతున్నటువంటి మరి దాడులు ఖచ్చితంగా మతపరమైన దాడులు బీజేపీ చేస్తున్నటువంటి దాడులు అని చెప్పేసి మేము చెప్పిస్తున్నాం. ఏదైతే ఫ్యూచర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా దేశంలో వస్తుంది కాబట్టి మేము కూడా మేము ఒకటే ఈ యొక్క దేశంలో మరి అన్ని వర్గాలు అన్ని మతాలు మరి సమానమే అని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తుంది. కానీ మీరు మతం పేరిట కులం పేరిట మరి వివ వివక్షను తీసుకుంటూ విభజించుకుని పాలిస్తున్నారు. ఇది దేశానికి మంచిగా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
మరి ఏఐసిసి పిలుపు మేరకు ఈరోజు వారి ఆదేశాల మేరకు మా మంచిర్యాల జిల్లా పట్టణంలో ఏదైతే మొన్న మా భావి ప్రధా భారత ప్రధానమంత్రి కాబోయే ప్రధానమంత్రి గారిని రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మరి వారి అమ్మమ్మను చంపిన విధంగానే నీకు కూడా చంపుతానని, నానమ్మను చంపే విధంగా చంపిన విధంగానే నీకు చంపుతా అని చెప్పడం ఇది యావత్ భారతదేశం ప్రజలకు ఏదైతే సిగ్గుచేటు. ఇది నువ్వు భారతదేశంలో ఉండే అర్హత కోల్పోయినావు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు అమిత్ షా గారు హోంమంత్రిగా ఉన్నారు, భారతదేశ హోంమంత్రిగా ఉన్నారు, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు, మరి మీరు పండుకుంటున్నారా అని అంటున్నాం. ఒక ప్రతిపక్ష నాయకుడికి సెక్యూరిటీ లేదు. మరి అంతటి మాట అన్న ఆ ఏదైతే ధన్వేందర్ సింగ్ చడ్డాను స్పాట్లోనే ఇప్పుడు అరెస్ట్ చేసి వారికి శిక్షించకపోతే మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ మీ అంతు చూస్తుందని మేము ఈ ఈ రోజు మంచాల గడ్డ మీద మీకు హెచ్చరిస్తున్నాము. చడ్డాకు రాజ చడ్డాను శిక్షిస్తారా లేకపోతే మీరు రాజీనామా చేస్తారా తేల్చుకోవాలని చేసుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు.